నువ్వేదైనా ఒక సిద్ధాంతం స్థాపిస్తే, నువ్వేదైనా చర్చికి ఒక సిద్ధాంతాన్ని పరిచయం చేస్తే, నువ్వేదైనా ఒక విషయాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, మొదటగా దైవజనుడు ఎవరిని సంప్రదించాలయ్యా అంటే ఇదిగో లేఖనాన్ని సంప్రదించాలి. మా అయ్యగారు ఏడు చెప్తున్నాడు, అవసరం లేదు, బాధపడకండి. వాడు ఎవడైనా ఎంత పెద్దోడైనా నాకు రెస్పెక్ట్ అయితే లేదు వారి పట్ల. ఎందుకంటే వాక్యమును కరిపి చెలుపుతున్నాడంటే వాడికంటే మూర్ఖుడు, దుర్మార్గుడు ఇంకెవడు ఉంటాడండి? ఎవడుంటాడు? కాబట్టి ప్రతి దైవజనుడికి క్రైటీరియా లేకపోతే ప్రామాణికత ఏమిటి అంటే వాక్యము ఏమి చెప్పుచున్నది, లేఖనము ఏమి చెప్పుచున్నది, ట్రెడిషన్ ఏం చెప్తుంది, మన చర్చి డినామినేషన్ ఏం చెప్తుంది, మన సంస్థ ఏం చెప్తుంది, మన డైరెక్టర్ గారు ఏం చెప్తున్నాడు. అవసరము లేదు, అవసరం లేదు, అవసరం లేదు. నీకు నాకు కావాల్సింది లేఖనమేమి చెప్తుంది. What says the scripture, it's not what says the pastor. No, అవసరంలా. పాస్టర్ గారు ఏదైనా చెప్పుకుంటాడు, అది దేవుడు ఎట్టా అంగీకరిస్తాడండి? అంగీకరిస్తే ఆయన దేవుడు ఎలాగవుతాడండి? కాబట్టి ఈరోజు నేను ప్రభు చేత ప్రేరేపించబడిన వాక్యం ఏంటంటే, బాబు దైవజనులారా, సంఘ కాపరులారా మరియు సంఘ విశ్వాసులారా, మీరు ఎవరైనా సరే పరిశుద్ధులకు ఒకే ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము కామ్గా ఉండండి, పర్లేదు, ఎవరికా చూసి చెప్పుకుంటాడండి అని ఊరుకోమని చెప్పలే. Stay for that, contend for that అని చెప్తుంది. రోషం కలిగిన దైవజనుడు ఎప్పుడూ వాక్యం పక్షాన, వాక్య విశ్వాసము, వాక్యక్రమము పాడైపోతున్నప్పుడు వీడికి ముందు రోషం వస్తుంది. వాడే దైవజనుడు, వాళ్ళే దైవజనుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం ఎలాగైపోయినా పర్వాలేదు, మరి మా తాత తాత ముత్తాతల నుంచి మా పెద్ద పాస్టర్ గారు ఎలాగే నడిపించుకొస్తున్నాడు, మేము కూడా అలాగే వెళ్ళాలి. రాంగ్, తప్పు. నీకు సాంప్రదాయాలు ఎక్కువైపోతున్నాయి, వాక్యానికి మాత్రం చోటు ఏ మాత్రం. మళ్ళీ నీ పేరు పాస్టర్ ఎలాగవుద్ది? నీ పేరు డాక్టర్, బిషప్, ఎవరికి అవసరం లేదు. నువ్వు దయచేసి గమనించండి, వాక్యానికి నువ్వు అక్కర్లేకపోతే నువ్వు ఇంకెవరికి కావాలి అసలు? వాక్యానికి పనికొస్తావనే కదా ఆయన తోటలోకి నిన్ను పిలుచుకుంది. వాక్యానికి నువ్వు నిజంగా కాపు కాస్తావు, రక్షిస్తావు, కాపాడుతావనే కదా నిన్ను సంఘాన్ని కాయిరా బాబు అని అప్పగించింది. నువ్వు వాక్యాన్ని కలిపి చెరిపితే నువ్వు ఎవడి మెప్పు కోసం పనిచేస్తున్నట్టు, ఎవరిని మెప్పించాలని పనిచేస్తున్నట్టు?